హాయ్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటంటే ఈవినింగ్ స్నాక్స్ అయితే మీతో నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అందరు కూడా యమ్మీ యమ్మీగా నూడిల్స్, పానీపూరి, చాట్స్ అవి తింటారు కదా, అటువంటివి కాకుండా ఇలాంటి హెల్దీ ఫుడ్స్ అయితే తినండి. ఈ లడ్డు ఏంటంటే జీడిపప్పు అండ్ బాదం ఇంకా ఖర్జూరం కలిపిన లడ్డు చాలా యమ్మీ యమ్మీగా ఉంటుంది. ఒకసారి మనం టేస్ట్ అయితే చూసేద్దాం. మెయిన్ అంటే ఇవి సాయి కోసం అయితే తీసుకొచ్చాము, తను కొంచెం ఏం తినట్లే. నేను ఇంటి దగ్గర ఓన్గా తయారు చేద్దాం అనుకుంటున్నాను. ఇవి బాదం అండ్ జీడిపప్పు మంచి క్రిస్పీగా బాగా వేపి మంచి టేస్ట్ అయితే ఉంది. ఇంకా ఖర్జూరం మనకు తెలిసిందే కదా. ఇలాంటి లడ్డూ తింటే మన హెల్త్ చాలా బాగుంటుంది. మళ్ళీ పప్పుండలు ఎక్కువ స్వీట్ అని తినలేం. నెక్స్ట్ వచ్చి పప్పుండం. ఇది యాక్చువల్గా మార్నింగ్ తినేదాన్ని కదా అంబలతోటి, ఇప్పుడు ఖర్జూరం తింటున్నాను, అందుకని ఇది ఈవినింగ్ పెట్టుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చి స్వీట్ కార్న్. స్వీట్ కార్న్ ఉడకబెట్టినవి ఉన్నాయి, ఇది ఉడకబెట్టింది తినాలి ఇది కూడా. ఇది మన ఈవినింగ్ స్నాక్స్. ఈ పప్పుండలు వచ్చి జీడి జీడిగా అంటే ముద్రపాకము తెలియట్లేదు, చాలా బాగున్నాయి. కొన్ని మెత్త మెత్తగా ఉంటాయి కదా, ఇవి మనం ఓన్గా మన ఇంట్లో తయారు చేయొచ్చు, కానీ నాకు వీలు అవ్వట్లే. చాలా బాగుంది పప్పుండ. నెక్స్ట్ స్వీట్ కార్న్ తిందాం. నా ఫేవరెట్ అండి స్వీట్ కార్న్, చాలా మంచిగా. నాటివి కూడా బాగుంటాయి. ఇంకా ఎక్కువ ఇప్పుడు ఏంటంటే స్వీట్ కార్న్ ఎక్కువ దొరుకుతున్నాయి నాటు కన్నా.
ఇవి కాల్చుకొని తింటే ఇంకా బాగుంటాయి. ఇప్పుడైతే మనం గ్యాస్ మీద కాల్చలేం కదా, ఇంకా నార్మల్గా ఉడకబెట్టుకుని తింటున్నాం. ఈ స్వీట్ కార్న్ నార్మల్గా వలిచేసి ఉప్పు కారం ఆయిల్ వేసుకుని తింటా ఇంకా సూపర్ సూపర్గా ఉంటుంది అండి. ఈవినింగ్ టైంలో ఇలాంటి స్నాక్స్ తింటే మంచి ఆరోగ్యంగా అండ్ హెల్తీగా కూడా ఉంటాం, యాక్టివ్ కూడా ఉంటాం, నీరసం పడిపోకుండా. ఎందుకంటే ఇంట్లో చాలా ఎక్కువ పనులు చేస్తాం కదా, మెయిన్ ఎక్కువ లేడీస్కి చాలా ఎక్కువ పనులు ఉంటాయి కదా. మనం సిక్ అయినప్పుడు గట్టా ఇలాంటి మంచి మంచి ఫుడ్స్ తీసుకోవాలి. మనం కూడా హెల్తీగా ఉంటే మన పిల్లలకి మన హస్బెండ్కి మనం మంచిగా సర్వీస్ అయితే చేయాలి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ హాయ్. పిల్లలకి హోంవర్క్స్ అయితే చేయించాలి. విధురా
చెల్లి ఎరేజర్ ఇచ్చింది.
లేదంటే
బ్యాగ్లో ఉందా? బ్యాగ్లో ఉంది
పెన్సిల్ అనుకుంటొచ్చు.
పెన్సిల్ కన్నా ఆ పెన్సిల్ అవద్ది. ఇన్ని పెన్సిల్ పట్టుకెళ్తావా?
ఇది నా పెన్సిల్ కాదు, దాంట్లో ఎల్లో పెన్సిల్
రేపు ఎటువైపు చెక్తున్నావు?
ఎటువైపు చెక్కితే ఎటువైపు వస్తుంది?
ఏ
మొత్తం పోతుంది.
కాదు కాదు మమ్మీ,
ఇది కూడా అలాగే పోయింది.
నువ్వే తీసావు కదా, నువ్వే తీసావు.
అది తీసి మళ్ళీ కొట్టేస్తామని
టైం అవుతుంది,
ఎక్కడి నుంచి చదవాలి నేను? నువ్వే చెప్పు.
పక్కన పెట్టుకో. ఇంకా చదువుతున్నా కదా, ఇటు are falls చదువు. ఫోర్త్ వన్ చదువుతాను.
Photoshop is and photo కంప్యూటర్.
విద్యు ఇంక రేపు ఏ ఎగ్జాము? సాయిబాబు నీకమ్మా
కంప్యూటర్,
ఆగస్ట్ 15th వచ్చేస్తుంది కదా, మీకు గేమ్స్ ఆడిపిస్తున్నారా?
రేపే మా గేమ్స్.
ఈ రేపుతో ఎగ్జామ్స్ అయిపోతే ఎల్లుండితో ఆడిపిస్తారా? ఈరోజు 12 కదా, 13 అయితే 14 ఒక్కడే సరిపోద్ది ఏంటి?
అన్నీ రేపు ఎగ్జామ్ ఉంది కదా.
అవునా? నీకు ఏ గేమ్ అంటే ఇష్టం సాయి?
క్రికెట్.
క్రికెట్ ఇష్టమా నీకు తల్లి?
ఫుట్బాల్
ఫుట్బాల్. ఉయ్యాలంటే ఉయ్యాలు ఇష్టమా?
ఇష్టం.
ఉయ్యాలు ఇష్టమా? ఉయ్యాల గేమ్ కూడా ఉంటుందా?
మీకు క్రికెట్లోని ఎవరంటే మీకు ఇష్టమో? నాకైతే కోహ్లీ ఇష్టం.
కింద ఉయ్యాల ఉండదు.
అవునా?
మేమేమంచి చూడు ఎలా కూర్చుంది.
ఎలా కూర్చుంటారు? సాయికి విద్యకి ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ అయితే ఉందంట. ఇంకా వాటి కోసం ఏమైనా డ్రెస్సులు తీయాలి సాయికి విద్యకి. రేపు షాపింగ్ కూడా వెళ్తున్నాము.
దీంట్లో అన్నీ
సైన్ చేయదు విద్య.
నా సైన్ చేయి చాలా బాగుంటుంది.
అక్కడ వచ్చింది.
చూడాలి కదా, నా పెద్దది ఉంది. బాయ్ ఫ్రెండ్స్ ఇప్పుడు.